అండి, నేను rajak. మనస్సాక్షి ఛానల్కి మామూలుగా లేదు వ్యవహారం చూస్తూ ఉంటే. ఏంటంటే కథ, ఈ రోజున ఎర్లీ మార్నింగ్ ఒక డిబేట్ని అయితే నిర్వహించినారనమాట మన యాంకర్ గారు, పెద్ద ఆయన కొమ్మినేని గారు. అయితే ఆ డిబేట్కి ఒక వ్యక్తి ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే ఆ ఫోన్ అసలు ఈరోజు డిబేట్ ఉద్దేశం ఏంటంటే, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ ఆఫీస్ని కూలగొట్టినారనమాట ఏపీసీఆర్డీఏ అధికారులు. అది అక్రమ కట్టడం అని, దాన్ని ఏదో తొంభై ఏళ్ళకు ముప్పై ఏళ్ళకు అరవై ఏళ్ళకు లీజుకు తీసుకున్నారని, అతి తక్కువ లీజుకు తీసుకున్నారని చెప్పేసి చేయడం అయితే జరిగిందనమాట. మొత్తానికైతే పోలీసుల సమక్షంలో మొత్తాన్ని కూడా కుప్పగూల్చి అవతలు వేసినారు, పిల్లర్లు పోసినారు, స్లాబులు పోసినారు, అన్నీ పోసినారు. అయితే ఈ కట్టడం కూల్చడం ఏదైతే ఉందో ఇది మనసాక్షి ఛానల్లో డిబేట్ అయితే పెట్టినారనమాట. డిబేట్ పెడితే ఏం జరిగిందంటే, డిబేట్లో ఆస్థాన పండితులు ఉంటారు కదా, ఓబో ఒకటే ఏడుపు ఏడుపు రోదన, అసలుకి రక్త కన్నీరు ఒకటే తక్కువ అనమాట కళ్ళలో నుంచి, అంత కారుస్తున్నారు. chandrababu Naidu అది చేసాడు, ఇది చేసాడు, కక్ష సాధింపు అది ఇది ఊది అది అది ఇదని చెప్పేసి చేయడం చెప్పడం అయితే జరిగింది. ఈ బుద్ధి పోయినసారి పోయిన ఎలక్షన్స్లో టీడీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత, ఈ బుద్ధి పోయిన ఎలక్షన్స్లో టీడీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత వాళ్ళ పార్టీ ఆఫీస్ మీద వెళ్ళకపోయినప్పుడు ఉండాలి. ఇక అదేవిధంగా ఈ బుద్ధి chandrababu నాయుడు గారి పార్టీ ఆఫీస్ మీదకి ప్రజావేదికను కూల్చినప్పుడు ఉండాలి. ఎందుకంటే ప్రజావేదిక అనేది ప్రజల డబ్బుతో కట్టినటువంటి వేదిక. ప్రజా సమస్యలు ఏవైతే ఉంటే వాళ్ళకి ఎవరైనా ప్రజా సమస్యలు ఏవైనా ఉంటే కనుక అధికారులకి వెళ్ళి అక్కడికి వెళ్ళి చెప్పుకుంటే కనుక వినతి పత్రాలు స్వీకరించే వేదిక ప్రజావేదిక. అలాంటి దాన్ని కుప్పగూల్చినారు ప్రజా ధనంతో కడితే. అయితే అసలు ఇప్పుడేం జరిగిందయ్యా అంటే, సో వైసీపీ పార్టీకి సంబంధించి ఆ భూమి అయితే కనుక ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అక్కడ. అది ఏపీ మత్స్యకారులకు సంబంధించినటువంటి భూమి, ఆ భూమిలో వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారనేది టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్న మాట. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే దీనికి సంబంధించి డిబేట్ అయితే పెట్టారనమాట. డిబేట్ పెడితే డిబేట్లో ఫోన్ కాల్స్ తీసుకోవడం వీళ్ళకి అలవాటు. మెజారిటీ ఫోన్ కాల్స్ అన్నీ కూడా వీళ్ళ టీడీపీ వీళ్ళ పార్టీ కార్యకర్తలు, వీళ్ళ అనుబంధంగా ఉండేవాళ్ళు, లేకపోతే వీళ్ళ సానుభూతి పరులు ఎవడో కూడా చేస్తారు. ఆ టీవీ ఛానల్ చూసేది ఎవరు? వాళ్ళ అనుబంధం, వాళ్ళ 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 ఇష్ట ఇష్టలే కదా చూసేది ఆ టీవీ ఛానల్ని. సో వాళ్ళే చూస్తున్నారు. చూసి ఒకడు ఫోన్ చేసినాడు అనమాట. అయితే అప్పుడు ఏంటండి దీనికి సంబంధించి మీ రియాక్షన్ ఏంటి, బిల్డింగ్ కూలగొట్టేసినారు కదా, పార్టీ ఆఫీస్ని కూలగొట్టేసినారు కదా, దీనిపై మీ రియాక్షన్ ఏంటని అడగ్గా ఇప్పుడు ఆయన చెప్పిన మాట అన్న తర్వాత మనోడికి ఏం ఏం మాట్లాడాలో తెలియక దెబ్బకి ఫోన్ కట్ చేసినాడు. ఏం మాట్లాడినాడంటే ఫోన్ కాల్ కాల్ చేసినటువంటి వ్యక్తి, మనం గీతం యూనివర్సిటీకి బిల్డింగ్లు పగలగొట్టినాం, ప్రజావేదికను కూల్చగొట్టినాం, సో మన ప్రభుత్వం మనం కూలగొట్టినాం కాబట్టి ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు కూల్తే ఇంకా మనం ఏం చేస్తాం అన్నాడు.
మన ప్రభుత్వం ఉన్నప్పుడు మనం కూల్చినాం, అప్పుడు మాత్రం మనం తప్పు పట్టలేదు, ఇప్పుడు మాత్రం వాళ్ళు కూలిస్తే మనం ఎందుకు తప్పు పట్టాలని చెప్పి ప్రశ్నించినాడు. మన కొమ్మినేని గారికి సౌండ్ లేదు, రియాక్షన్ లేదు, అంతా అయిపోయింది. ఇక దీంతో ఏం చేయాలా, అక్కడ ఉన్నటువంటి డిబేట్కి వచ్చినటువంటి పెద్ద మనుషులంతా తెల్ల మొహాలు వేసినారు. వాళ్ళకి ఎలా రియాక్ట్ కావాలో అర్థం కాలేదు. ఇదేంది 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 మన ఛానల్కి మనోడు ఎవడైనా ఫోన్ చేసి మన గురించి మాట్లాడతాడు అనుకుంటే, అలా కాకుండా మనకి ఎదురు కౌంటర్ ఇచ్చి మనం కూల్చినాం కాబట్టి ఇప్పుడు మన కోసం మనకి కూల్చుతున్నారు, దీంట్లో తప్పే ఉందని చెప్పేసి అడిగినతో అడగడంతో మనం ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక ఏదే కుర్తులో పట్టినటువంటి కుర్తు కుర్తి నీళ్ళలో పడినటువంటి బల్లి మాదిరి గిల్లా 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 కొట్టేసుకొని ఫోన్ కాల్ కట్ చేసినాడు అనమాట. కట్ చేస్తే కట్ చేస్తే ఇంతలోకే ఈ వీడియో టీడీపీ పార్టీ అభిమానులకో జనసేన పార్టీ అభిమానులకో దొరికేసింది. దొరికేస్తే వీళ్ళు వదిలిపెడతారా? వదిలిపెట్టరు. సోషల్ మీడియాలో విచ్చలవిడిగా సర్క్యులేట్ చేస్తున్నారు, ఆడుకుంటున్నారు ఒక ఆట, రెచ్చిపోతున్నారు, చెలరేగిపోతున్నారు, వెనక్కి తగ్గేదే లే అంటున్నారు. మీరు మాత్రం జనం సొమ్ముతో కట్టిన ప్రజావేదికను కూల్చుతారా? ఈ రోజున అక్రమంగా నిర్మించి మీ పార్టీ ఆఫీస్ని కూలగొడితే తప్పు వచ్చిందా అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా భయంకరంగా సర్క్యులేట్ చేస్తున్నారు. నిజం చెప్పాలంటే వైసీపీ పార్టీకి సానుభూతి పది సానుభూతి ఎక్కడ కూడా దొరకట్లేదండి, సానుభూతి లేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో వీళ్ళు గెలవడానికి అన్ని రకాల అస్త్రాలను ఉపయోగించేసినారు, సానుభూతి అస్త్రాలని. ఇక్కడ కొత్తగా సానుభూతి పుట్టుకురావడానికి ఏం లేదు. పైపెచ్చు వీళ్ళు ఎంత హేట్రేట్ క్రియేట్ చేసినారంటే, chandrababu నాయుడు రోడ్డు ఎక్కినా అడ్డుపల్లు వేసాయి, pawan kalyan గారు రోడ్డు ఎక్కినా అడ్డుపల్లు వేసినాయి, నారా లోకేష్ గారు రోడ్డు ఎక్కినా అడ్డుపల్లు వేసాయి. లేదు పార్టీ నాయకులు ఎవరైనా టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టడం దుమ్మెత్తిపోయడం, ప్రెస్ మీట్లు ఇలా పెట్టడం ఆలస్యం, వైసీపీ నుంచి అటాక్ అనమాట. ఆ దాడి తీవ్రత ఎంత ఉంటుందంటే బాబో, వీళ్ళని చూస్తూ ఉంటే నిజంగా వీళ్ళు ఎమ్మెల్యేలైనా మంత్రులేనా, అసలు వీళ్ళ భాష ఏంది, వీళ్ళ లోకం ఏంది, వీళ్ళ రోత ఏంటి అని చెప్పేసి అనుకునేటువంటి పరిస్థితి. ఈ రోజున వైసీపీ పార్టీ మీద సింపతి మొత్తం చచ్చిపోయింది. ఆ సింపతి రావాలంటే మరి ఎన్నేళ్ళు పట్టిద్దో నాకైతే తెలియదు. కానీ నిజం చెప్తున్నానండి, jagan గారు కనుక ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో ఏమీ చేయకుండా ఖాళీ కూర్చున్నా కానీ ఆయనకు ఒక ముప్పై నలభై సీట్లు వచ్చాయి. కేవలం ఈ నోటి దోల, ఈ రియాక్షన్లో ఇది ఏంది, pawan kalyan గారు వారాహి వాహనం వస్తే ఆంధ్రాలో ఎలాగో అడుగు పెట్టిద్దని చెప్పేసి గుడివాడ అమర్నాథ్ మాట్లాడతాడు, పేర్ని నాని మాట్లాడతాడు, అంబటి రాంబాబు మాట్లాడతాడు. చివరాఖరికి అది అడుగు పెట్టిన తర్వాత ఎక్కడికక్కడ సైలెంట్ సప్పబడిపోయాయి. ఎందుకని వాళ్ళు అన్ని అనుమతులతో రంగంలోకి దిగుతారు, అడుగుపోయాయి. నోవోటెల్ హోటల్లో pawan kalyan ఇబ్బంది క్రియేట్ చేసినారు. ఎంత రేత్రింబగళ్ళు జనం వచ్చి ఆడ కూర్చున్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారిని అంత చేస్తే కూర్చుంటారా? అంత అభిమానంతో వచ్చేస్తారా? లేదు కదా. chandrababu నాయుడు గారిని టార్గెట్ చేశా, జైల్లో పెట్టా. అరే డెబ్బై ఏళ్ళు ఆయన నిజంగా తప్పు చేసి ఉంటే దానికి సంబంధించి ఎంక్వైరీలు అయిన తర్వాత నిజ నిరూపణ జరిగితే వేయొచ్చు. ప్రతిపక్ష హోదాలో ఉండి నలభై ఏళ్ల రాజకీయ ఎక్స్పీరియన్స్ ఉండి వీలైనంత వరకు మచ్చలేమి లేకుండా ఉన్నటువంటి ఒక నాయకుడిగా ఉండే ప్రయత్నం అయితే చేసినటువంటి వ్యక్తి. తన కిందోళ్ళు ఎవడో ఏదో తప్పు చేస్తే తనని తీసుకెళ్ళి బొక్కలో వేస్తే ఊరుకుంటారా?
వాళ్ళు అదే మాట్లాడుతున్నారు. అది వైసీపీ పార్టీ అభిమానం, వైసీపీ పార్టీ కార్యకర్త ఎవరో తెలియదు, కానీ సానుభూతి కూడా చూపించకుండా వాళ్ళ టీవీ ఛానల్కి వచ్చి ఆయనే అటాక్ మొదలెట్టినాడంటే ఇంకా మనోడు తెల్లమొహం వేసి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కానటువంటి పరిస్థితి, ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కానటువంటి పరిస్థితి. మళ్ళీ చెప్తున్నా, మనం చేస్తే సంసారం, పక్కనోడు చేస్తే వ్యభిచారం అన్నట్టు ఎవరు నడిస్తే కనుక సిచ్యువేషన్లు మారినప్పుడు ఇలాగే తగలడతాయి, ఇలాగే తగలబడతాయి. అధికారం ఉంది కదా అని చెప్పేసి అమరావతిని ఒక గోస్ట్ సిటీగా మార్చేస్తే అసలుకి ఎంత చక్కగా డెవలప్ చేయాల్సిందో, ఒక ఐదు వేలు పదివేల కోట్లు కనుక ఈ ఐదు సంవత్సరాలు ఆడ పెట్టుంటే కనుక అమరావతికి నిజం చెప్పాలంటే మహర్దశ పట్టుండేది. అందరూ అనుకుంటున్నారు అమరావతిలో ఏం కట్టలేదు కట్టలేదు, గ్రాఫిక్స్ అనేది గ్రాఫిక్స్ కాదురా బాబు. ఆయన ఎమ్మెల్యే టవర్లు కట్టినాడు, ఎంపీ టవర్లు కట్టినాడు, తర్వాత ఐఏఎస్ ఐఆర్ఎస్ టవర్లు కట్టినాడు. ఒక్కొక్క టవర్కి వచ్చేసి దాదాపు డెబ్బై బిల్డింగ్లు ఎనభై బిల్డింగ్లు ఉంటాయి. దాదాపు ఒక్కొక్క ఆరు టవర్లు అనుకుంటే రెండు వందల యాభై రెండు వందల ఎనభై బిల్డింగ్లు అవన్నీ అవన్నీ నిజంగా కట్టినాడు, ఉన్నాయి అక్కడ. రాక్ మన ఏ అయితే ఈ పెద్ద పెద్ద టవర్లు ఉన్నాయో ఒక యాభై అంతస్తుల టవర్లు ఒక ఐదు కట్టాలనుకున్నాడు. ఆ టవర్లకి సంబంధించి గ్రౌండ్ మొత్తం ప్రిపేర్ చేసేసినాడు. గ్రౌండ్ మొత్తం లోనికి ఒక ఐదారు అంతస్తులు బిల్డింగ్లు వేసినాడు, లోనకి భూమిలోకి పోసినాడు. అవన్నీ కూడా ఈ ఐదు పాళ్ళ పాటు అట్టా మట్టు పెట్టినారనమాట. ఎలా సింపతి వస్తుంది చెప్పండి? ఈ రోజున అమరావతికి సంబంధించి డ్రోన్ విజువల్స్ చూస్తూ ఉంటే ఆయన కట్టినటువంటి, ఆయన తీసుకొచ్చినటువంటి యూనివర్సిటీల దగ్గర నుంచి మొదలు పెడితే ఆయన చేసినటువంటి పాలన వరకు, అక్కడ ఆ నిర్మాణాల వరకు, సీడ్ యాక్సెస్ రోడ్లు, అన్ని రోడ్లు చూస్తూ ఉంటే ఆ అండర్ గ్రౌండ్ టెక్నాలజీ అసలు ఆయన ఉపయోగించిన టెక్నాలజీ ఇప్పుడు కాదు, రెండు వేల యాభైకి కావాల్సినటువంటి టెక్నాలజీని ఇప్పుడే ఇంప్లిమెంట్ చేస్తే దాన్ని ఒక దుర్మార్గంగా చిత్రీకరించి అదొక గ్రాఫిక్స్ సిటీ, అదొక అమరావతి అని చెప్పేసి అక్కడ అసలుకి కమ్మోళ్ళు తప్ప ఇంక వేరే సామాజిక వర్గం ఉండదు అన్నట్టుగా ప్రచారం చేసి ఎలా సింపతి వస్తుంది మీ మీద? ఈ రోజున మీ పార్టీ ఆఫీస్ని కోల్చగొడితే కాదు కదా, ఏం చేసినా కానీ జనంలో సింపతి అయితే ఎట్టి పరిస్థితులు వచ్చేలా అయితే కనిపించట్లేదు. ఎట్టి పరిస్థితులు వచ్చేదట్టయితే స్పష్టంగా అయితే కనిపించట్లేదు.